ఎన్నికల ప్రక్రియలో ఓట్ల లెక్కింపు కీలకమని, ఈసీ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. ఒంగోలులోని కలెక్టరేట్లో ఓట్ల లెక్కింపుపై మైక్రో అబ్జర్వర్లు, సూపర్వైజర్లకు సోమవారం శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా బ్యాలెట్ ఓట్ల లెక్కింపుపై సిబ్బంది అవగాహన పెంచుకోవాలని, కంట్రోల్ యూనిట్లో టోటల్, రిజల్ట్ బటన్ మాత్రమే వాడాలన్నారు. రౌండ్ల వారీగా ఫలితాలు వెల్లడించాలన్నారు.
Candidates, then election commission, district administrations, and even ప్రజలు, ఓటర్స్ ఎవరు ఓటు వేసిన వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్న ఒక ఇంపార్టెంట్ ఈవెంట్ ఇది. సో దీంట్లో ఇంతమంది ఇన్వాల్వ్ చేసి everyone is also, I mean, watching hour to hour, second to second ఏం జరుగుతుంది అని చూసిన ఒక నేపథ్యంలో మనం ఈ ఎంటైర్ ప్రాసెస్ లో అందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాము, I mean the 4th June కి. సో దానికి మీ అందరూ కూడా సిద్ధపడి ఉండాలి. And you should also make sure your training is thorough. అంటే దీంట్లో టెక్నికల్ గా చూసిన విషయాలు, అంటే ఒక పోల్ కండక్ట్ చేయాలంటే దాంట్లో దాదాపుగా 20-30 పారామీటర్స్ మనం చూడాలి. ప్రిసైడింగ్ ఆఫీసర్ గా ఆర్ అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ గా చూసిన పరిస్థితిలో ఈ counting process is very simple and straight. So and especially postal ballot, ఇక్కడ చాలా మంది MPDOs we have kept, especially for parliament constituencies కి ఉంటున్న postals, almost most of them are MPDOs. So MPDOs అందరూ కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ చాలా వరకు చేసి ఉంటారు. You know how you be must have been an RO, returning officers, in all the local body elections. So ఈ physical ballot boxes and ballot paper లో చేసిన సేమ్ పద్ధతి మనం ఈ పోస్టల్ బ్యాలెట్ లో చేయడానికి ఉన్నాం. ఒకే ఒక డిఫరెన్స్ ఏంటంటే మనకు కూడా number of candidates, especially for parliament కి దాదాపుగా 20-25 మంది ఉన్నారు. So 25 plus 1, so around 26 కదా, ఆ 24 plus 1, so 25 plus 1, so 26 మందికి ఉంటున్న పోస్టల్ బ్యాలెట్ ఇది. పోస్టల్ బ్యాలెట్ ఇంత భద్రతగా ఉంటుంది మామూలుగా మీరు చూసినది కంటే. సో ఈ 13B అంటే B cover and A cover ఇప్పుడే చెప్పారు. ఈ బి కవర్ మనం తీసుకున్నప్పుడు అది ఫస్ట్ బండ్లింగ్ చేసుకొని అది మీ టేబుల్కి వస్తుంది. మీరు ప్రీ కౌంటింగ్ ముందు చెక్ చేయాల్సిన విషయాలు ఏమేమి ఉన్నాయి, కవర్ బి ఓపెన్ చేసేసి your 13A declaration and your cover A, ఈ రెండు తీసుకొని ఏమేమి వెరిఫై చేయాలని చెప్పారు. These are very simple. మీరు ఇవాళ మీకు కూడా కొన్ని డెమో కోసం కొన్ని పెట్టడం జరిగింది. సో మీరు కూడా కొంచెం స్వయంగా చూడండి. సెకండ్ ట్రైనింగ్ మీ మీ హాల్స్ లో మీ టేబుల్స్ తెలియదు, బట్ ఏ కాన్స్టిట్యున్సీలో ఏ హాల్స్ లో మీరు కూర్చుంటారో ఆ హాల్స్ లో మీ సీట్లో కూర్చోబెట్టేసి ఒక డెమో చేస్తాము. సో మీ అందరూ కూడా ఒక 50 to 20 dummy ballots ఇస్తాం. కవర్ ఏ, కవర్ బి అన్ని కూడా ప్రిపేర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు అది ఎట్లా కట్ చేయాలి, ఎందుకంటే ఈసారి మనకి ఇచ్చిన కవర్స్ అన్ని కూడా చిన్న కవర్స్ గా ఉంటుంది, బట్ బ్యాలెట్ పేపర్ చాలా పెద్దదిగా ఉంటుంది. సో అది కట్ చేసినప్పుడు we should not cut our ballots. So అది ఎట్లా జాగ్రత్తగా ఓపెన్ చేయాలి, ఈ లోపల ఉన్న డిక్లరేషన్స్ అండ్ కవర్ ఏని ఎట్లా బయటకు తీయాలి, ఈ కవర్ ఏ మళ్ళీ ఎట్లా కట్ చేసేసి ఓపెన్ చేయాలి సెకండ్ యాక్చువల్ కౌంటింగ్ లో, ఇదన్నీ కూడా మీకు హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది టిక్ చేస్తారు, కొంతమంది క్రాస్ చేస్తారు, కొంతమంది డాష్ పెడతారు, కొంతమంది హీల్ పుట్ సర్కిల్, ఇట్లా వాళ్ళకి ఎట్లా చేయాలని ఆల్రెడీ మనం పెట్టాం, ఎక్కడ టిక్ చేయాలి అని మనం ఫ్లెక్సీస్ ఒకటి పెట్టడం జరిగింది. బట్ ఎంత చేస్తే కూడా ఆ టైంలో వాళ్ళు ఎట్లా చేసి ఉంటారో మనకు తెలియదు. సో ఇక్కడ application of our common sense ఉంటుంది, అంటే ఇంటెన్షన్ ఆఫ్ the elector ఏముంటుంది అని మీరు ఆ పోస్టల్ బ్యాలెట్ వీళ్ళు టిక్ చేసినది చూసిన వెంటనే మీకు కనపడాలి. What is his intention in handling this particular ballot, ఎవరిని చూజ్ చేయడానికి ట్రై చేశారు, ఆ ఇంటెన్షన్ మీరు చూడాలి. That is your common sense, that cannot be done mechanical. So దానికోసమే ఈ ట్రైనింగ్. దీంట్లో ఏదైనా సందేహం ఉంటే మీరు అడగవచ్చు. వన్ మోర్ ఫండమెంటల్ ఐటమ్స్, ఎప్పుడు ఒక బ్యాలెట్ పేపర్ ఇన్వాలిడ్ అవుతుంది అంటే ముఖ్యంగా ఒకటి సీక్రసీ ఆఫ్ ఓటింగ్. ఎవరు ఓటర్ని బై హ్యాండ్ రైటింగ్ కానీ, ఎనీ కైండ్ ఆఫ్ మార్క్స్ కానీ, ఎనీ నంబర్స్ కానీ, ఐడెంటిటీస్ కానీ, ఐడెంటిటీ మార్క్స్ ఏదైనా పెట్టి ఉంటే then it is invalid vote. ఎంత ట్రై చేస్తే కూడా we not able to identify ఎవరు ఓటేసారు తెలియట్లా. ఒక లైన్ తీసారు, 50% ఒక బాక్స్ లో ఉంది, ఇంకొక 50% ఎగ్జాక్ట్ గా ఇంకో బాక్స్ లో ఉంది. అప్పుడు ఎవరిని మనం చేయడానికి వీల్లేదు. బట్ వెరీ ఇంట్రెస్టింగ్, ఈవీఎం లో పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. మీరు బటన్ నొక్కితే ఆటోమేటిక్ గా చెప్పేస్తుంది, నెంబర్ నోట్ చేసుకొని క్లోజ్ చేయడం. అక్కడ అప్లికేషన్ ఆఫ్ మైండ్ ఏమీ లేదు, it's very mechanical process. But here application of mind ఉంటుంది. దానికోసమే ఆ టేబుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా gazetted officials, including assistants, supervisors and senior micro observers and one ARO in every table. And finally ఏదైతే ఇన్వాలిడ్ చేస్తున్నారో మీకు డౌట్ఫుల్, because మీరు మాత్రం కాదు, you have to show to the agents. So దీనిలో మీరు మీ మైండ్ అప్లై చేయాలి, at the same time you should be able to convince your agents. This is important. So మీరు టేబుల్లో కూర్చున్నప్పుడు మీ ఏజెంట్స్ ఎవరు అని ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేసుకోండి, వాళ్ళతో కరెక్ట్ గా కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేసుకోండి. మీ టేబుల్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఇండిపెండెంట్ గా అన్బయాస్డ్ గా చేయడానికి వచ్చారు అని ఒక నమ్మకం ముందే before counting you have to establish. Every time they will object, లేదు ఇది కరెక్ట్ కాదని. So when you go to the table, apart from your training, how you connect with your agents, ఏదైనా ఉంటే కూడా ట్రాన్స్పరెంట్ గా చేస్తున్నారు అని వాళ్ళకి ఒక నమ్మకం వస్తే then entire process moving అయిపోతుంది. సో దానికి ముఖ్యంగా.